ఇవాళ మనం జరుపుకునే పండుగ కాకుండా కేరళ వాళ్ళు జరుపుకునే ఒక ముఖ్యమైన పండుగ గురించి ఈరోజు మీతో చెప్తాను. ఎందుకంటే ఆ పండుగను నేను ఇండియాలో ఉన్న, అమెరికాలో ఉన్న, అక్కడ నాకున్న మలయాళీ ఫ్రెండ్స్ అందరితో ఈ పండుగ నేను చాలా బాగా జరుపుకునేదాన్ని. అందుకే ఈరోజు వారందరి కోసం మరియు మీకోసం కూడా ఓణం పండుగ దాని ప్రాముఖ్యత గురించి, ప్రాధాన్యత గురించి ఇవాళ నేను మీతో పంచుకుంటాను. ఓణం కేరళలో అతిపెద్ద పండుగ. ఇది మలయాళీ క్యాలెండర్లో మొదటి నెల అయిన చింగంలో అంటే ఆగస్టు సెప్టెంబర్ మాసంలో వస్తుంది. మహాబలి ఆ ప్రాంతానికి తిరిగి రావటాన్ని సూచిస్తుంది. శ్రవణ నక్షత్రాన్ని మలయాళంన తిరువోణం అని అంటారు. తిరువోణం నాడు మహాబలి అనే రాజు ప్రతి ఒక్క మలయాళీ కుటుంబాన్ని వచ్చి కలుసుకుంటాడని ప్రజల విశ్వాసం. ఈ పండుగ 10 రోజుల పాటు కొనసాగుతుంది. ఇది కేరళ యొక్క ఆచారాలు, సాంప్రదాయాలు వంటి అనేక అంశములతో ముడిపడి ఉంది. చక్కని పువ్వులతో అలంకరణ, భోజనం, సర్పాకారపు పడవ పందెములు, కైకొట్టి కలి నృత్యములు మొదలైనవన్నీ ఈ పండుగలో భాగాలు. ఈ పండుగ రోజు ప్రజలు కొత్త దుస్తువులు ధరిస్తారు. కేరళ యొక్క ఘనమైన సంస్కృతి, వారసత్వం ఈ 10 రోజుల పండుగ సమయంలో దాని ఉత్తమ రూపుతో, ఆత్మతో బయటకు వస్తుంది. తిరువోణం నాడు తయారు చేసే ఓణ సద్య అంటే ఓణ విందు అనబడే గొప్ప విందు ఓణ వేడుకలలో అతి గొప్ప భాగం. ఇది 11 నుండి 13 అతి ముఖ్యమైన పదార్థములతో కూడిన 9 రకముల భోజనం. ఓణ సద్య అరటి ఆకులలో వడ్డించబడుతుంది. ప్రజలు నేలపైన పరిచిన ఒక చాపపైన కూర్చొని భోజనం చేస్తారు. ఓణంలో ఆకట్టుకునే మరొక ముఖ్య విశేషం వల్లంకలి అనబడే సర్పాకారపు పడవల పందెము. ఇది పంపా నదిలో జరుగుతుంది. ప్రేక్షకుల హర్షధ్వానముల మధ్య వందల మంది పడవ నడిపేవారు పాటలు పాడుతూ అలంకరించబడిన పడవలను నడపడం చూడటానికి చాలా కన్నుల పండుగగా ఉంటుంది. ఓణం రోజు ఆటలు ఆడే సాంప్రదాయం కూడా ఉంది. ఈ ఆటలన్నింటినీ కలిపి ఓణకళికల్ అని పిలుస్తారు. పురుషులు తలప్పంతు కలి అంటే బంతితో ఆడేది, అంబెయ్యల్ అంటే విలువిద్య, కుటుకుటు వంటి కష్టతరమైన ఆటలు, కయ్యంకలి, అట్టకలం అని పిలువబడే జగడములలో పాల్గొంటారు. స్త్రీలు సాంస్కృతిక కార్యక్రమములలో మునిగిపోతారు. మహాబలికి స్వాగతం చెప్పటానికి వారు ఇంటి ముంగిట్లో పువ్వులతో అందమైన రంగవల్లులు దిద్దుతారు. కైకొట్టికలి, తుంబి తుల్లాల్ అనే రెండు రకాల నృత్యములను ఓణం రోజు స్త్రీలు ప్రదర్శిస్తారు. కుమ్మట్టికలి, పులికలి వంటి జానపద ప్రదర్శనలు ఆ వేడుకలకు ఉత్సాహాన్ని జత చేస్తాయి. ఓణం పండుగ జరుపుకోవడానికి ఒక పురాణ కథ ఉంది. ఆ కథ ఇప్పుడు మీకు తెలియజేస్తాను. మహాబలి ప్రహ్లాదుని మనమడు. ప్రహ్లాదుడు అసురుడైనప్పటికీ విష్ణువు పైన గొప్ప నమ్మకాన్ని కలిగి ఉన్నాడు. మహాబలి చిన్న పిల్లవాడుగా ప్రహ్లాదుని ఒడిలో ఉండగానే విష్ణువు పైన ప్రేమను, భక్తిని అలవరుచుకున్నాడు. అంతేకాకుండా దేవతలను ఓడించి మహాబలి ముల్లోకాలకు పాలకుడు అవుతాడు. దాంతో దేవతలందరూ విష్ణువును కలిసి సహాయం అర్థిస్తారు. మహాబలి తన ప్రజలకు మంచి పనులు చేస్తున్నాడు అని విష్ణువు దేవతలతో అంటాడు. విష్ణువు కూడా మహాబలిని పరీక్షించాలని నిర్ణయించుకున్నాడు. అదే సమయంలో మహాబలి నర్మదా నది ఒడ్డున విశ్వజిత్ యాగం లేదా అశ్వమేధ యాగం నిర్వహిస్తున్నాడు. ఆ యాగం సమయంలో తన వద్ద నుండి ఎవరు ఏమి కోరినా అది తాను ఇస్తానని కూడా ఆయన ప్రకటించాడు. ఆ యాగమును మహాబలి యొక్క ప్రకటనను అదునుగా తీసుకుని బ్రాహ్మణ బాలుడిగా మారువేషంలో మహావిష్ణువు అనగా వామనుడిగా ఆ యాగశాల వద్దకు వచ్చాడు. అతను వారిని సమీపించగానే అక్కడ ఉన్న ఋషులు ఆ చిన్న పిల్లవాణి యొక్క దివ్యమైన తేజస్సును కనుగొన్నారు. మహాబలి ఆ బ్రాహ్మణ బాలుని సకల మర్యాదలతో స్వాగతించాడు. ఒక దివ్య పురుషుని హోదాలో అతనిని ఉన్నతాసనంలో కూర్చుండబెట్టాడు. వామనుడు ఏది కోరుకుంటే అది తీర్చటానికి మహాబలి సిద్ధంగా ఉన్నాడు. వామనుడు చిరునవ్వు నవ్వి ఈ విధంగా చెప్పాడు: నువ్వు నాకు గొప్పది ఏదీ ఇవ్వనక్కరలేదు. నువ్వు నాకు 3 అడుగుల భూమిని ఇస్తే చాలు అని అన్నాడు. మహాబలి యొక్క గురువు శుక్రాచార్యుడు మహాబలితో అతని వద్దకు భిక్ష కొరకు వచ్చినవాడు సాధారణ బ్రాహ్మణుడు కాదని, విష్ణువే ఈ రూపంలో వచ్చాడని చెప్పాడు.
అయినా మహాబలి గురువు మాట వినలేదు. మహాబలి వామనుడిని అతను కోరుకున్న 3 అడుగుల భూమిని కొలవమని అడిగాడు. మహాబలిని వారించటానికి శుక్రాచార్యుడు చేసిన ప్రయత్నాలన్నీ విఫలమయ్యాయి. తన వద్దకు సహాయం కొరకు వచ్చిన ప్రతి ఒక్కరినీ దేవునిగానే మహాబలి భావించాడు. వారు కోరినది ఏదీ అతను కాదనలేదు. వామనుడు ఆకాశం కన్నా ఎత్తుకు పెరిగిపోయాడు. ఒక్క అడుగుతో అతను భూమినంతటినీ కొలిచాడు. రెండవ దానితో ఆకాశమును కొలిచాడు. మహాబలి అతనికి ఇచ్చిన మాట ప్రకారం ఇంకొక్క అడుగు భూమి ఇంకా మిగిలే ఉంది. వేరే దారి లేకపోవటంతో మూడవ అడుగు, ఆఖరి అడుగును తన తలపై ఉంచవలసిందని మహాబలి వామనుడిని అభ్యర్థించాడు. వామనుడు అదే విధంగా చేస్తూ అతనిని పాతాళానికి తొక్కివేశాడు. రాక్షసుడైన మహాబలి భక్తికి మెచ్చి విష్ణువు అతనిని పాతాళమును పాలించే వరం ఇచ్చాడు. ఆఖరి వరంగా మహాబలి సంవత్సరానికి ఒకసారి తన ప్రజలను కలుసుకునేందుకు అనుమతి కూడా పొందాడు. ఆ విధంగా తన వాగ్దానమును నిలుపుకోవటానికి ప్రతి సంవత్సరము వచ్చే గొప్ప రాజు మహాబలి జ్ఞాపకార్థం కేరళ ప్రజలు ఓణం పండుగను జరుపుకుంటారు. అడిగిన మాట కొరకు ప్రాణత్యాగం చేసిన గొప్ప వ్యక్తిగా మహాబలి తన పేరును సార్థకం చేసుకున్నాడు. మహాబలి అనగా గొప్ప త్యాగము అని అర్థం. ఈ పండుగ యొక్క ముఖ్య పర్వం తిరువోణం నాడు ప్రారంభమవుతుంది. తిరువోణం రోజు రాజా మహాబలి ప్రతి మలయాళీ ఇంటికి వెళ్ళి తన ప్రజలను కలుసుకుంటాడని నమ్మకం. ఇండ్లు శుభ్రం చేసి పువ్వులతో, సాంప్రదాయక దీపములతో అలంకరిస్తారు. తిరువనంతపురంలో జరిగే బాణాసంచా వేడుక ఆ ప్రాంతమును ఒక యథార్థమైన అద్భుత లోకంగా మార్చివేస్తుంది. ప్రతి ఇంటిలోనూ ఘనమైన విందు భోజనములు తయారు చేస్తారు. ప్రతి ఇంటి పెద్ద ఆ కుటుంబంలోని సభ్యులందరికీ కొత్త దుస్తువులు అందజేస్తాడు. ప్రపంచంలో ఉన్న కేరళీయులు అందరూ ఈ 10 రోజుల పండుగను అంగరంగ వైభవంగా, ఉల్లాసంగా జరుపుకుంటారు. వారు కొత్త దుస్తువులు ధరించి వారు సందర్శించగలిగినన్ని దేవాలయాలను సందర్శిస్తారు. మలయాళంలో ఒక సామెత ఉంది, కణం విట్టుం ఓణం ఉన్ననం. దీని అర్థం, మా ఆస్తులన్నీ అమ్ముకోవలసి వచ్చినా కూడా మేము తిరువోణం విందును ఆరగించవలసిందే అని. ఇది తిరువోణం నాడు జరిగే గొప్ప విందు యొక్క ప్రాముఖ్యతను సూచిస్తుంది.
ఓణంకు సంబంధించి ఇంకొక చిన్న విశేషం ఉంది, చెప్తాను వినండి. సాంప్రదాయక దుస్తువులలో ఉన్న ఓన పొట్టాన్ ఇంటింటికి తిరిగి దీవెనలు అందిస్తాడు. ప్రస్తుతం ఓన పొట్టాన్ చాలా అరుదుగా కనిపిస్తున్నాడు. అతడు కేవలం గ్రామాలకు మాత్రమే పరిమితమైపోయాడు. వినాయక చవితి పండుగ సమయంలో హిందువులు గణేషుని బొమ్మలను ప్రతిష్ఠించినట్లుగా ఓణం సమయంలో కేరళలోని హిందువులు వామనుని రూపంలో ఉన్న విష్ణుమూర్తిని తమ ఇళ్లల్లో ప్రతిష్ఠిస్తారు. కేరళలో ఉన్న అన్ని వర్గముల వారు ఈ పండుగ జరుపుకోవడంతో ఈ పండుగకు మరింత ప్రాధాన్యత వచ్చింది. ఓణం పండుగ హిందూ మతం నుండి ఉద్భవించి దానితో సంబంధం కలిగి ఉన్నప్పటికీ ఈనాడు ఈ పండుగను హిందువులు, ముస్లింలు, క్రైస్తవులు సమానమైన ఉత్సాహంతో జరుపుకుంటున్నారు. ఇంతవరకు నేను ఓణంకు సంబంధించిన పురాణ గాథను, ఓణ సద్యను, పూల అలంకరణలను, సర్పాకార పడవ పోటీలను, వారు ఆడే ఆటలను, జానపద ప్రదర్శనలను, వారు చేసే నృత్యములను అన్నింటి గురించి మీకు సవివరంగా తెలిపాను కదా. ఇప్పుడు నేను అమెరికాలో మా పాప వాళ్లతో కలిసి అక్కడ నేను ఓణం జరుపుకుంటున్న ఫోటోలను మీకు చూపిస్తున్నాను. మా కుటుంబ సభ్యులంతా కూడా అక్కడ మాకు ఆత్మీయులైన మలయాళీ ఫ్రెండ్స్ ఉన్నారు. వారితో ఓణం పండుగను చాలా బాగా జరుపుకునేవారం. ఈ సంవత్సరం నేను అక్కడికి వెళ్ళలేకపోయాను. అక్కడ కూడా అన్ని రకాల పద్ధతులతో వారు చాలా బాగా చేసేవాళ్ళు, మంచి భోజనం పెట్టేవాళ్ళు. అదుగో అది కూడా అచ్చు ఓణసద్యలాగే ఉండేది. అదండి విశేషాలు. చివరగా ఒక్కసారి మా మనవణ్ణి చూడండి. వాడు కూడా ఓణానికి సంబంధించిన దుస్తులే వేసుకున్నాడు. ఇదిగో చక్కగా ఆటలాడుకుంటున్నాడు, పాట పాడుతున్నాడు. అదండి సంగతి. ఓకే ఫ్రెండ్స్, ఇదంతా కూడా మీకోసం, నాకు సంబంధించిన మా మలయాళీ ఫ్రెండ్స్ కోసం చేశాను. ఈ విధంగా ఓణం పండుగ ప్రాధాన్యత మొత్తం మీకు వివరించాను. మన పండుగలతో పాటు మన పక్కన ఉన్న రాష్ట్రాలలో వారి పండుగలు కూడా జరుపుకోవడం మనకెంతో ఆనందాన్ని ఇస్తుంది. ఈ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you friends, thank you for watching.